రోజులైనా Kolleruలో ఇంకా వరద నీరు తగ్గలేదు. లంక గ్రామాలన్నింటికీ బాహ్య ప్రపంచంతో సంబంధాలు తెగిపోయాయి. రవాణా సౌకర్యం లేక అనేక ఇబ్బందులు పడుతున్నారు. అత్యవసర పరిస్థితుల్లో Kolleruలో పడవలపైనే ప్రయాణం చేస్తున్నారు. Kolleruలో నెలకొన్న పరిస్థితులపై మరింత సమాచారం మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు.
ఒకవైపు గోదావరి, మరోవైపు Kolleru ఏలూరు జిల్లాలో బీభత్సం సృష్టిస్తున్నాయి. దాదాపు తొమ్మిది లక్షల క్యూసెక్లకు పైగా గోదావరి నుంచి ప్రవాహం వస్తున్న నేపథ్యంలో పోలవరం ప్రాజెక్టు వద్ద నుంచి దిగువకు తొమ్మిది లక్షల క్యూసెక్లు విడుదల చేస్తున్నారు. గోదావరి పరివాహక ప్రాంత ప్రజలను ప్రస్తుతం జిల్లా యంత్రాంగం అప్రమత్తం చేశారు. అయితే Kolleru గ్రామాల్లో మనం చూస్తున్నాం పూర్తిగా నీటి మట్టం అనేది కూడా భారీగా పెరిగింది. Kolleru దాదాపు బుడమేరు నుంచి వస్తున్నటువంటి వరదతో పాటు తమ్మిలేరు నుంచి వస్తున్న వరద కూడా కలిసి Kolleru ఉప్పొంగి ప్రవహిస్తున్న దృశ్యాలు కూడా మనం చూసుకోవచ్చు. ప్రస్తుతం ఏలూరు జిల్లాలో అటు కోమటిలంక నుంచి పైడి చింతపాడు వచ్చేటువంటి మార్గంలో ఉన్నటువంటి ఈ Kolleru సరస్సు ప్రాంతం అంతా కూడా భారీ ఎత్తున కూడా నీరు చేరి దాదాపు నలభై లంక గ్రామాలను చుట్టుముట్టిన పరిస్థితి ఉంది. అటు ఏదైతే ఆ దిగువ ఉన్నటువంటి కైకలూరు నియోజకవర్గం, ఎగువ ఉన్నటువంటి దెందులూరు నియోజకవర్గం, ఈ రెండు నియోజకవర్గాల్లో కూడా దాదాపు నూట నలభై గ్రామాలు ఈ రోజు Kolleru పరివాహక ప్రాంతంలో ఉన్నాయి. ఇక్కడ రెండు టీఎంసీల నీరు వచ్చి Kolleruలో కలిసిపోవడంతో ప్రస్తుతం ఆ నీరంతా కూడా ఉప్పుటేరు మీదుగా దిగువకు వెళ్ళేటువంటి అవకాశం లేక దాదాపు తూడు తొలగిస్తున్నప్పటికీ కూడా ఆ నీరు ఇంకా నెమ్మదిగా వెళ్తున్న నేపథ్యంలో ఆ నీరు గ్రామాలను విడిచి వెళ్ళడం లేదు. Kolleru వాసులు బోట్లపైనే ప్రయాణాలు చేసి బయటకు వస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అత్యవసర సమయాల్లో ఇక్కడ Kolleru గ్రామ ప్రజలందరూ కూడా బోట్లపై ప్రయాణం చేస్తున్నారు. వారు మనతో కూడా ఉన్నారు. ఇప్పుడు ఏ గ్రామం నుంచి వెళ్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఎలా ఉంది Kolleruలో?
మేమైతే గుడివాడలంక గ్రామం అండి. చుట్టుపక్కల పన్నెండు గ్రామాల వరకు మా చుట్టుపక్కల ఉంటాయండి. ఈ గ్రామాలు మొత్తం ముంపు గ్రామానికి గురయ్యే పరిస్థితి ఇప్పుడు మీరు చూస్తున్నారు, మీకు తెలుస్తుంది. మేము చెప్తే మీరు ఎవరో నమ్మరు మీరు. అయితే ఇప్పుడు మీరు చూస్తున్నారు ఈ గ్రామం ఎలా అయితే ఉందో, మా రహదారి వచ్చేసరికి దాదాపు ఒక కిలోమీటర్ అవతల, అక్కడికి వెళ్ళటానికి కూడా అవకాశం లేదు. ఇప్పుడు బోటు వెళ్ళాలంటే అవకాశం ఎలా ఉందంటే మేము ఒక కిలోమీటర్ అవతలకు వచ్చేసరికి మా బోటు వెళ్ళాల్సిన పరిస్థితి. అంటే ఈ పరిస్థితి ఇంత దారుణంగా ఉందన్నది మీరు చెప్పుకోవడానికి మాకు చాలా చిగ్గుచేటుగా ఉంది. దాన్ని బట్టి మీరు ప్రభుత్వం ఏదైతే అవగాహన తీసుకుంటుందో, చర్యలు తీసుకుంటుందో దాన్ని బట్టి మాకు ఒక ప్రత్యామ్నాయ అవగాహన కలిగితే మేము దాని వరకు మేము ఉపాధి పొందే అవకాశం ఉందని మేము తెలియజేసుకుంటాం.
అంటే Kolleru అభివృద్ధి చేస్తామని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నికలు వచ్చినప్పుడల్లా చెప్తున్నాయి. ఇక్కడ అభివృద్ధి అసలు ఏమైనా ఉందా Kolleruలో?
ఇక్కడ అభివృద్ధి చేయడానికి కూడా ఏం లేదండి. దాదాపు అది మునిగిపోయినా మా గ్రామం మునిగిపోయినా రెండు ఒకటే, కట్టే అవకాశం లేదు. కానీ కట్టపోయినా సరే ఇటువంటి చర్యలు ఏదే ఇటువంటి దుస్థితి ఏదైతే ఉందో అది ముందు చర్యలు రాకోకుండా, ఈ దుస్థితి రాకోకుండా మాకు కొంత భరోసా ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. దాన్ని బట్టే చూస్తున్నాం మేము చూస్తున్నాం. ఇప్పుడు ఇంత అసలు యాక్చువల్లీ చెప్పాలంటే మేము మా రిలేటివ్స్ ఎవరో మృతి చెందారు. ఇప్పుడు వెళ్ళాల్సిన పరిస్థితి ఇది. కానీ బళ్ళు ఉన్నాయి, కార్లు ఉన్నాయి. ఈ దుస్థితి ఇలాగ మేము వెళ్ళాల్సి వస్తుందంటే మాకు మేమే చెప్పుకోవడానికి చాలా సిగ్గుచేటుగా భావిస్తున్నాం. కాకపోతే ఇతర వాళ్ళకి ఎలా ఉందంటే Kolleru అంటే Kolleru సరస్సు, వన్యప్రాణుల సంరక్షణ, లేకపోతే పిట్టలు, మంచి ఆహ్లాదం, అలా ఏముంది జలసాలు చేస్తారు, చక్కగా Kolleru లో ప్రవహిస్తారు అనేది ఒక అవగాహన ఉంటుంది. కానీ మేమెంత దుర్భర జీవితంలో అనుభవిస్తున్నామంటే ఇలాంటి వరద ఇది ఇంకా చాలా చిన్నది. నేను ఇప్పుడు చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, నా దాదాపు నలభై ఏళ్ళు. ఇప్పుడు నేను ఇది ఐదో ఏట నేను చూడడం. ఒకప్పుడు నేను మా తమ్ముడిని ఎత్తుకుని తీసుకుని వెళ్ళి ఆ దారిలో మీరు చూస్తున్నట్టు ఆ దారి చూపించేలాకైతే రెండు కిలోమీటర్ల దూరం నుంచి మేము ఈ దుస్థితిలో ప్రవేశిస్తున్నాం అంటే అది మాకు మేము చెప్పుకోవడానికి చాలా చిగ్గుచేటుగా ఉంది. అంటే ఇన్ని సంవత్సరాలు ఈ ప్రభుత్వం, ఎన్ని సంవత్సరాలు ఏ ఈ ప్రభుత్వం కాదు, ఏ ప్రభుత్వం మారింది, చాలా ప్రభుత్వాలు మారినాయి. ఆ డ్యాములు కడతామని ఇవన్నీ చేస్తానన్నారు, ఇదే అమ్మదు. అది మాకు మాకు తెలుసు, మీకు తెలుసు. కానీ చేసినా సరే కానీ ఎంతో కొంత మాకు ఒక అవగాహన ఇప్పుడు ఇక్కడ లేదు. కొంతవరకు రోడ్డు ఎత్తు పెంచడం కానీ, దానివల్ల చర్యలు తీసుకోవడం కానీ, లేకపోతే ఇది బోర్డు సమస్య పెంచడం కానీ, టీమర్లు కానీ ఇటువంటి ఏమన్నా మాకు ఏమైనా చేస్తే ఏమన్నా ఒక కొంచెం భరోసా కింద, బాధ్యత కింద మేము చెప్పగలుగుతాం. ప్రభుత్వం మీద మేము ఏది నిందేయలేము. అది మా దుస్థితి.
చూస్తున్నా కదంటే Kolleru లో రెగ్యులేటర్ నిర్మిస్తామని ప్రభుత్వాలు వచ్చినప్పుడల్లా కూడా హామీ ఇస్తున్నాయి. మరి Kolleru వాసులందరూ కూడా ఈ రోజు రహదారి సౌకర్యం లేక పడవలో వెళ్లాల్సిన పరిస్థితి. రెగ్యులేటర్ కనుక నిర్మించి Kolleru లో నీటిని స్థిరంగా ఉంచడం కనుక జరిగితే ఈ రోడ్లన్నీ కూడా మునిగిపోయేటువంటి దుస్థితి కూడా రాదు. ఈ రోజు బుడమేరు నుంచి వేలాది క్యూసెక్కులు రావడంతో ఇక్కడ Kolleru ముంపుకు గురైనటువంటి దుస్థితి కూడా వచ్చింది. దాదాపు పది రోజులైంది Kolleru లో ఉన్నటువంటి పెనుమాక లంక కానీ, కొల్లేటికోట, కోమటి లంక, గుడివాక లంక, అలాగే ప్రధాన ప్రత్తికోట లంక కానీ ఇలా అన్ని గ్రామాలకు కూడా రాకపోకలు స్తంభించిపోయడంతో వారు అనేక ఇబ్బందులు పడుతున్నారు. కనీస నిత్యావసరాలు కూడా ప్రభుత్వం తమకు అందించలేదన్న ఆవేదన కూడా ఇప్పటికే అనేక గ్రామాల్లోంచి కనిపించింది. మరి ఇప్పటికైనా Kolleru లో ముంపు జరగాలంటే ఖచ్చితంగా ఆక్రమణలు తొలగించాలి, రెగ్యులేటర్ నిర్మించి పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేయడంతో పాటు Kolleru లో ఉన్న ప్రజలను కూడా కాపాడి వారి జీవన విధానాన్ని కాపాడాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉందని చెప్పుకోవచ్చు. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ మధుతో భార్గవ్, iNews Kolleru నుంచి.